హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటి, ఫుల్ బ్లాగ్ అంతా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పటికైతే విఘ్నేశ్వరుని పూజ ఏ అడ్డు ఆటంకాలు లేకుండా విఘ్నాలు లేకుండా ఐదు వారాలు మొత్తం కంటిన్యూస్గా కంప్లీట్ చేసేసాను. అలాగే సింహాద్రప్పన్న స్వామి చందనం అయితే మాకైతే దొరికిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంటే అనుకోకుండా వెళ్ళినా కూడా స్వామి దర్శనం చాలా చాలా బాగా అయింది. ఇన్ని ఇయర్స్లో ఇంత బాగా దర్శనం ఎప్పుడూ అవ్వలేదు. అదంతా కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా వెళ్ళాము ఏంటి, చందనం ఎలా దొరికింది ఏంటి అనేది. అలాగే నా డైలీ రొటీన్లో కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే ఎలా దొరికింది ఏంటంటే ఒక్క క్షణంలో మిస్ అయిపోవాల్సిన అవకాశం మాకైతే దొరికిందనమాట. అదంతా కూడా డీటెయిల్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే అది కూడా ఎలా దొరికింది అనేది ఇతని నోటితో ఇతనైతే చెప్తారనమాట. ఆల్రెడీ షార్ట్స్లో ఆనందం తట్టుకోలేక ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను. కాకపోతే నా డైలీ రొటీన్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొత్తానికైతే ఉదయాన్నే లేచి బయట అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని, బయట వాకిలి కడిగి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసుకొని, ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, ఇంకా సమ్మరు వేడిగా ఉంది, ఇంకా సెలవులు కాబట్టి కాస్త లేట్గానే లేచానండి. మరి తొందరగా లేచానని చెప్పను, ఫైవ్ థర్టీకి ఇలా లేచాను అంతే. అంతకు మించి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఐదు పావు ఐదున్నర అయింది లేచాను. అంతకు ముందైతే ఏం లేగలేదు. సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొంచెం బద్ధకం, అలాగే బయటకు వస్తే గమగమలాడుతుంది వేడి, అందుకని చెప్పేసి ఏసీలో అంటే ఏసీ కక్కుర్తి కోసం ఉండిపోవాల్సి వస్తుంది అనమాట. తొందరగా లేవకుంటున్నాను. ఇంకా లేచి కాకపోతే చాక్ పీసులు ఒక్కటి లేవండి. సమ్మర్ హాలిడేస్ కాదు కానీ ఇంట్లో మా వాడు ఏది నాడింగా ఉంచట్లేదు. ఆ ఉన్న దాంతో నేను అలా అడ్జస్ట్ చేస్తున్నాను. స్టవ్ ఎప్పుడు క్లీన్ చేసినా నీట్గా ముగ్గు పెట్టుకుంటాను. డైలీ పని చేస్తున్నదే, కాకపోతే ఎప్పుడు ఎందుకో ఈరోజు మొత్తంగా వ్లాగ్ అనేది షూట్ చేయాలనిపించింది. అలాగే అయిపోయిన తర్వాత ఇంకా అతను నేను లేచి, అంటే నేను అన్నీ క్లీన్ చేసి బయట ముగ్గులన్నీ పెట్టేలోపు అతనైతే లేచారనమాట. అతనికి నాకైతే టీ పెట్టుకున్నానండి. ఫస్ట్ ఏంటంటే మేమిద్దరం కలిసి బాగా ఎంజాయ్ చేసింది అని అంటే టీ. ఎందుకంటే ప్రశాంతంగా అప్పుడే మేము మాట్లాడుకోగలుగుతాం ఏ దాని గురించి అయినా. ఇంకా అలా టీ తాగుతూ సడన్గా టీ తాగేసిన తర్వాత రెగ్యులర్గా నా పూజ అది ఇంట్లో ఎలా చేసుకుంటానో ప్రతి శుక్రవారం అలాగే చేసేసుకున్నాను. కాకపోతే ఈ మధ్యన ఉప్పు దీపం అయితే పెట్టుకుంటున్నానండి, పెడదాం అనుకుంటున్నాను, పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఉప్పు నాకు శుక్రవారం రోజు గుర్తొస్తుంది, ముందు రోజు గుర్తు రావట్లేదు, ఆ తర్వాత రోజు గుర్తు రావట్లేదు, అందుకని చెప్పేసి తేవట్లేదు. ఆ శుక్రవారం కొనొచ్చని కొంతమంది, కొనకూడదు, ఈ బుర్రవాడిని వేడి ఎందుకని చెప్పేసి నేను మొత్తానికైతే కొనలేదు అసలు. అందుకని ఉప్పు దీపం అయితే అలా మిస్ అవుతూ వస్తున్నాను అనమాట. ఈ మధ్యన అయితే కంటిన్యూస్గా పెట్టడానికి అయితే అవ్వట్లేదు. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మామూలుగా వినాయకుడి పూజ ఎలా అయితే ప్రతి లక్ష ప్రతి శుక్రవారం చేసుకుంటానో స్వామివారి దయ వల్ల ఇప్పటికీ కంటిన్యూస్గా నేను ఏ పూజ దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పూజలు అలా చేస్తున్నానండి. నా టెన్త్ టెన్త్ నైన్త్ నుంచి చేస్తాను. ఎప్పుడు కూడా టూ రెండు పూజ రెండు వారాలు ఏవైనా కంటిన్యూస్గా అయ్యాయి. మూడో వారం మళ్ళీ బ్రేక్ రావడం, ఏదో సంథింగ్ అలా అవుతూ వచ్చేదనమాట. ఎప్పుడు నాన్ స్టాప్గా ఏ పూజ నాకు అవ్విందని లేదు. కాకపోతే ఎవరికి అవ్వదండి, నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికి అవ్వదు. అది ఎంతో భగవంతుడి కృప అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ పూజ చేసినా మనకి రెండు వారాలు కంటిన్యూస్గా అయిపోవాలి. ఫస్ట్ వారం సెకండ్ వారం కంటిన్యూస్గా అయిపోయి ఆ తర్వాత మూడో వారం బ్రేక్ వచ్చినా పర్వాలేదు అనమాట. కానీ ఏ పూజ చేసినా మాత్రం ఫస్ట్ అయితే రెండు వారాలు అయిపోవాలి. అలాగే నాకు ఏ పూజ చేసినా నేను అలా టాలీ చేసుకుని పూజలు అనేది స్టార్ట్ చేస్తాను. నాకు అలాగే అవుతూ ఉంటాయి. కాకపోతే ఈ పూజ టాలీ చేసి చేసినా కూడా స్వామి దయ వల్ల నాకు ఏది ఆటంకం లేకుండా, విఘ్నాలు అంటే విఘ్నేశ్వరుడు అంటే అది విఘ్నాలు లేకుండా ఉండడ ఉంటారని అంటారు కదా, ఏ విఘ్నం మనకి రానివ్వరు, అడ్డు ఆటంకాలు అని చెప్పేసి, అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా ఉంటారని అంటారు కదా. అలాగే ఇప్పుడు ఈ పూజలు కూడా కంటిన్యూస్గా ఐదు వారాలు అయిపోయాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ వారం అయితే స్వామికి ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను. గరికైతే మాత్రం ఒకటో మూడో దొరుకుతున్నాయండి, అంతకంచి దొరకట్లేదు అనమాట. జస్ట్ మనం పసుపు గణపతి రెడీ చేసుకుంటాం కదా, అక్కడే పెట్టేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాత విరజాజులు అయితే తీసుకున్నాను. విరజాజులు దాల దండ కట్టేసి మళ్ళీ కొంచెం అష్టోత్తరంకి అనేది ఉంచుకున్నాను అనమాట. ఒక ట్వంటీ రూపీస్ పూలు కొన్నాను, బాగా మా అమ్మ ఇచ్చింది. ఇంకా ఒక దండ కట్టాను, ఒకటేమో సపరేట్గా ఉంచుకున్నాను. ఇంకా స్వామి దయ వల్ల చక్కగా వినాయకుడి పూజ అయితే అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా పూజ పూజ అయిపోయిన తర్వాత మరి కాస్త అతను కొంచెం హెడేక్గా ఉందని ఏమో మళ్ళీ టీ పెట్టమన్నారు. టీ పెట్టేసి అప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట, సింహాచలం వెళ్దాము, ఇలా చందనం మళ్ళీ నువ్వు ఊరు నుంచి వచ్చా అంటే ఊరు వెళ్దాం అనుకుంటున్నాను ఈ మధ్యన అమ్మ వాళ్ళ ఇంటికి. దేనికి వెళ్తున్నాను ఏంటి అనేది నా డైలీ వ్లాగ్స్లో చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే ఊరు సింహాచలం వెళ్దాం అని చెప్పేసి అంటే మళ్ళీ వచ్చేటప్పటికి ఉంటుందో ఉండదో చందనం అని చెప్పేసి జస్ట్ అప్పుడే ఎయిట్ థర్టీకి అనుకున్నాము. ఎయిట్ థర్టీ ఎయిట్ ఫైవ్కి సెవెన్ థర్టీకి అనుకున్నాము, ఎయిట్ ఫైవ్ అయిందనమాట. మొత్తానికైతే బయలుదేరిపోయాము. ఎలా ఉన్న వాళ్ళం అలాగే బయలుదేరిపోయాం. కనీసం నేను జడ కూడా వేసుకోలేదండి. పూజ చేసేటప్పుడు ఎలా అయితే ఉన్నానో అలాగే జస్ట్ క్లిప్ పెట్టేసి బయలుదేరిపోయాం అనమాట. మావన్నీ సడన్ సడన్ ట్రిప్స్ సడన్ సడన్గా అనుకుంటారు, అంటే దగ్గర దగ్గర ఉన్నవి ఏమైనా అప్పటికప్పుడు అనుకొని ఇతను డిసైడ్ అయిపోతారనమాట. ఆల్రెడీ సింహాచలం మాత్రం మేము వెళ్ళినప్పటికి ఎయిట్ ఫైవ్ అయింది. కొండ పైకి ఎక్కుతున్నాం, ఎయిట్ ఫైవ్ అయింది. ఎయిట్ ఫైవ్కి జనం అయితే వస్తూనే, నేనైతే ఇలా వెళ్ళి ఇలా దర్శనం చేసుకుని వచ్చి వచ్చి ఇంత ఉదయాన్నే శుక్రవారం ఎవరు ఉండరు, శనివారం సోమవారం అలాంటి రోజుల్లో ఉంటారు, ఇప్పుడు పెద్దగా ఉండరని నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ నేను కొండ పైకి ఎక్కుతున్న మాకు బ్యాక్ సైడ్ నుంచి, వైజాగ్లో బ్యాక్ సైడ్ జైలు రోడ్ కొత్తగా పెట్టారు కదా, ఆ బ్యాక్ సైడ్ నుంచి అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా కొండ పైకి ఎక్కుతుంటే జనాలు వస్తూనే ఉన్నారు. అప్పుడు అన్నాను ఇతనికి, ఏంటి జనం ఉన్నట్టున్నారు వస్తూనే ఉన్నారు అని చెప్పేసి. పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదా సంధ్య, పెళ్ళిళ్ళ వాళ్ళ హడావిడి ఉంటుంది అని చెప్పేసి ఇంకా అన్నగానే ఒక పెళ్లి కారు అయితే ఎంటర్ అయ్యింది. ఇలా మేము దారిలో ఒక నాలుగైదు పెళ్లి కార్లు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. ఆహా జనం గట్టిగానే ఉన్నారు అనిపించింది. ఇక్కడ కార్ వే పార్కింగ్ దగ్గర అందరి దగ్గర చూస్తే మాకైతే నిజమే అనిపించింది. ఇంకా చందనం అంటే ఇతనికి షాప్ టైం అయిపోతుందని చెప్పేసి Ticket three hundred rupees ticket తీసుకొని మొత్తానికైతే దర్శనానికి వెళ్ళామండి. దర్శనం అయితే మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే దర్శనం అయ్యి వచ్చిన తర్వాత అంటే మేము చందనం టోకెన్స్ అయిపోతాయని చెప్పేసి గబగబా ఫోన్ ఇచ్చేసి, ఫోన్ ఇచ్చినప్పుడు ఆవిడ చెప్పింది, ఏంటి అయిపోవచ్చేమో టైం అయిపోయి కొన్ని అప్పుడైతే కంటిన్యూస్గా ఇచ్చేవారంట, అయిపోతుంటే లిమిట్ పెట్టేస్తున్నారు, ఇంకా అయిపోతాయేమో అని అండి అని అంటే ఇంకా సరే అని చెప్పేసి ఫోన్ ఇచ్చి గబగబా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకున్నాం అనమాట. అంటే చాలా రోజులు అయిపోయింది గర్భగుడికి వెళ్ళలేదని చెప్పేసి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం తీసుకొని మాకు తెలిసిన వాళ్ళు ఉంటే దర్శనంకి అయితే పంపించారు. కానీ నిజంగా అంటే స్వామిని రెండు అడుగుల దూరంలో చూసామన్నమాట. అప్పుడెప్పుడో మా పాప చిన్నప్పుడు గర్భగుడిలో మేము పూజ అర్చన చేయించుకుంటే అది తను ఆడుకుండేది అక్కడ. అంతగా స్వామికి దర్శనంగా అంత దగ్గరగా మనకు దర్శనం ఇచ్చేవారు. రాను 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 ఆ దూరం అలా పెంచుతూ వచ్చేసారనమాట. కానీ ఇప్పుడు ఏదైతే ఉందో చందనం కోసం అయితే వెళ్ళాం, కానీ అక్కడ స్వామి దర్శనం అయిపోయింది. అది కూడా చెప్తాను దొరికిందా లేదా అని చెప్పేసి. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. అంటే చందనం దర్శనంకి వెళ్ళే ముందే మనకి చందనం టోకెన్స్ ఇస్తారనమాట. అయితే ఇలా దర్శనంకి వెళ్ళాము, ఒక పర్సన్కి ఒక టికెట్ అని అన్నారు. కాకపోతే ఇతని వరకు వచ్చింది వచ్చింది ఇతని వరకే వచ్చింది, ఇంకా నాకైతే నెక్స్ట్ రాలేదు, అతనికి ఒక్కరికే వచ్చిందనమాట అదృష్టం. సరే మా ఫ్యామిలీలో ఎవరికి వచ్చినా అతనికి వస్తే ఏంటి నాకు వస్తే ఏంటి చెప్పండి, ఎవరికి వచ్చినా ఒకటే అని చెప్పేసి అదైనా దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆవిడ ఫోన్ ఇచ్చినప్పుడు చెప్పేసప్పటికి నాకు కొంచెం డిసప్పాయింట్గా అయిపోయింది, ఇంత ఎక్కిన గాబరై వచ్చాము, ఆఖరికి చందనం లేకుండా వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి నేనైతే చాలా ఫీల్ అయ్యాను. కాకపోతే స్వామికి దర్శనం అయిపోయిన దగ్గర అయితే నేను మొక్కుకున్నాను అనమాట, తండ్రి ఇలా వచ్చాము దేనికోసమే వచ్చాను, ఇది లేకపోతే ఎలా తండ్రి అలా ఎలా మొక్కుకునేటప్పటికి ఆ చిన్న అదృష్టం కూడా నాకు లేదా నీకు ఎప్పుడు అంటే నేను ఎప్పుడు కూడా సింహాచలం కానీ తిరుపతి కానీ వెళ్తే గర్భగుడికి వెళ్ళినప్పుడు నాకు కోరికలు కానీ నాకున్న సమస్య కానీ ఏది నాకు భగవంతుడు చెప్పుకోవాలని రాదు, నాకు ఆ గోవిందనామాలే వస్తాయి అన్నమాట. నాకు అంటే మనసులో ఏదైనా భగవంతుడి దగ్గరికి వెళ్ళిన డైరెక్ట్గా స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మనం కోరిక చెప్పుకోలేను అనమాట. నేను అక్కడికి వెళ్ళేసరికి అదే వస్తుంటుంది నాకు అనుకున్నాను. బయటకు దగ్గరికి వచ్చేసరికి చందనం అయితే దొరికిందనమాట. చాలా చాలా హ్యాపీ. మా ఫేస్లో చూస్తేనే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామనేది. అంటే స్వామికి తీసిన చందనం దొరకడం అనేది చాలా అదృష్టం అండి. కొంతమంది పది రూపాయలే కదా టికెట్ అనుకో, పది రూపాయలైనా దగ్గరికి వచ్చి నాకు రాలేదు చూసారా, అలా ఉంటుందన్నమాట. కానీ మొత్తానికైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. దర్శనం అయితే హైలైట్ అండి, దర్శనం కూడా హైలైట్గా జరిగింది, అలాగే చందనం కూడా దొరికింది. నిజంగాన ఇప్పుడున్న వరకు చెప్పాలి అంటే ఏ గుడి పాపులర్ అయితే ఆ గుడి దర్శనాలు దూరం అవుతున్నాయి మనకి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. అలాగే అంటే నైన్ నా పెళ్ళైనప్పటికి ఇప్పటికి మేము కొన్ని గుళ్ళకైతే తిరుగుతూ ఉంటాం కదా, అది నేను అబ్జర్వ్ చేసిన ప్రకారంగా మొత్తానికైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. చందనం అయితే మొత్తానికి తీసుకోగలుగుతాం. అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే మళ్ళీ ఇది మళ్ళీ ఉంటుందో ఉండదో అనుకున్నా, కానీ అప్పటికప్పుడు అనుకోని మేము వెళ్ళడం కూడా చా మాకు ఒక అదృష్టం అని అనుకోవాలి. ఇంకా చందనం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. అతను చందనం మాకు ఎలా దొరికింది ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వీడియో అయితే చూసేయండి.
సింహాచలం సింహాద్రప్పన్న దర్శనం జరగాలంటే చాలా కష్టం. అలాంటి దర్శనం అయితే ఎంతో సరదా పడతాం మనం. అలాంటిది సంవత్సరంకి ఒకసారి జరిగే చందనోత్సవం అని అంటే ఇంకా చాలా మంచిది. ఆ చందనం రోజున ఆ స్వామివారికి తీసిన చందనం మన చేతికి మనకే దొరకడం అంటే ఇంకా అదృష్టం. అది ఈవేళ మేము మా దంపతులు పుణ్యం చేసుకున్నాం. ఈరోజు స్వామివారి వచ్చి దర్శనం చేసుకున్నాం. భగవంతుడి దయ వల్ల, ఆ స్వామివారి దయ వల్ల స్వామికి పూసిన చందనం మాకు లభించింది. మేము ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అదనమాట. అతను అలాగైతే నాకు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఏంటంటే ఫుల్ వ్లాగ్లో కూడా మీతో షే చెప్పండి అంటే లేదు లేదు ఒకసారి వస్తుందని చెప్పేసి అన్నారు. అందుకు ఒక దగ్గర మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, మా ఇద్దరి దగ్గర చిన్న డిస్కషన్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. సరే పోనీ అదే చెప్పారు కదా అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసి పిల్లలకి ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా నైన్ థర్టీ అయిందండి. ఇంకా పిల్లలకైతే ముందు నై ముందు రోజు నైట్ కాస్త దోశలు రుబ్బు చట్నీ చేసి ఉంచాను. ఇంకా అదైతే దోశలు వేసేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఎంత ఈరోజు ఏమో తెలియదు కానీ ఎంతో హ్యాపీగా ఎంతో ఆనందంగా కూడా అనిపించింది. అంటే యాక్చువల్గా కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళకే ఇస్తారులే, వాళ్ళకే దొరుకుతుందిలే, మనకు అంత అదృష్టం ఉండదు, మనం అంత పుణ్యం చేసుకున్నామని కొన్ని కొన్ని విషయాల్లో మనకు అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సంథింగ్ ఏదైనా భగవంతుడికి సంబంధించింది ఏది జరిగినా కొన్ని అంటే ఇది చందనం దొరకడంలో అంత విచిత్రం అని అనుకోవద్దండి. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు మిస్ వెనక్కి మా వెనక్కి మిస్ అయిపోయిన వాళ్ళు అనుకునే మాటలు వింటుంటే మనకు అనిపిస్తుంది అనమాట, దీనికి ఎంత వాల్యూ ఉంది అని చెప్పేసి. కాకపోతే దొరుకు మాకేం దొరుకుతుందిలే, అంత అదృష్టం ఉంటుందా, దగ్గరున్నా కూడా తీసుకోలేమేమో అని నాకు అనిపించేది. ఒకసారి ఒకసారి ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో నేను చూశాను, ఒక ఆమెమో తూర్పు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సంథింగ్ ఎక్కడో ఎక్కడో సంథింగ్ దూరం నుండి ఓన్లీ చందనం కోసమే వచ్చిందని చెప్పేసి ఆమె అయితే రీల్స్లో చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆమె చెప్పినప్పుడే నాకు తెలిసిందనమాట. అంతకుముందు అయితే నాకు తెలియదు ఇలా చందనం ఇస్తారు చేస్తారని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలిసినప్పుడు తెలిసిన వాళ్ళకి పంతులకి అలా పంచుకుంటారు అలా అనుకునేదాన్ని. కాకపోతే ఇలా ఇస్తారని చెప్పినప్పటికీ నాకైతే ఆవిడ ఎక్కడి నుంచి వచ్చి తీసుకున్నారు, మనం వైజాగ్లో ఉండి మనం తీసుకోకపోవడం ఏంటి, ఒక్క గంట మనం టైం కేటాయించలేమా అనే చిన్న ఫీలింగ్ అయితే నాకు ఉండేది. కాకపోతే ఇతనికి చెప్పడానికి భయం వేసేది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండలు షాప్ దగ్గర ఉదయం నుంచి నైట్ వరకు కష్టపడి చెమట అది చిరాగ్గా ఉంటారు, మళ్ళీ ఇక్కడ టైం టేకింగ్ తీసుకుంటారో లేదని చిన్న భయంకి నాలో చెప్పకుండా వచ్చాను. కాకపోతే సరే అని చెప్పి అప్పుడే జస్ట్ నేను మా మనకు ఒక బ్యాడ్ హ్యాబిట్ అయితే ఉంటుంది కదండి, టీ తాగినప్పుడు ఖచ్చితంగా మొబైల్ కానీ టీవీ కానీ చూడడం అని చెప్పేసి మేము మాట్లాడినా కూడా నేనైతే సెల్ వీడియో ఎడిటింగ్ చేసుకోవడము, రీల్స్ చూసుకోవడము, ఇంకా పూజలు ఏవో చేస్తే దాని గురించి ఏదైనా చూడడము అలా నేను చూస్తూ ఉంటాను అనమాట. చూసినప్పుడు నాకు ఈ రీల్ అయితే ఆల్రెడీ అతనికి షేర్ చేశాను నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. అప్పుడైతే నాకు చెప్తే సరే పద వెళ్ళిపోదాం అన్నారు. అప్పటికప్పుడు వెళ్ళిపోయాను. ఇంకా స్వామిది అయితే చంద్రం అయితే దొరికిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఈరోజు రెసిపీ ఏంటంటే నేను పూజలు చేసేటప్పుడు అంటే ఎటువంటి ఫుడ్ తీసుకుంటాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. నేను పూజ చేసేటప్పుడు కందిపప్పు అస్సలు ముట్టనండి, ఓన్లీ పెసరపప్పే తింటాను. లేదు పెసరపప్పు అవ్వలేదంటే మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకొని ఇలా ఉల్లిపాయలు ఏమీ లేకుండా, కనీసం తెల్ల ఉల్లిపాయలు ఏమీ వాడకుండా ఒక పచ్చడో పప్పు ఏదో పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు రెసిపీ ఏంటంటే సింపుల్గా మనం పూజలు చేసేటప్పుడు ఆ ఒక చిన్న ఈ పచ్చడి ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది. చిన్నగా స్పైసీ చేసుకుంటే చాలు. ఫస్ట్ ఒక బాండీలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టమే. కొన్ని పూజలకి నెయ్యే తినాలి, కొన్ని పూజలకి నూనె తినాలి, అలా ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తామంటే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, శనగపప్పు, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ కట్టేసి మనం ముందుగానే కట్ చేసి క్లీన్ చేసుకుని కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. పోపు అంతా చల్లగా అయిన తర్వాత ఒక చిన్న చింతపండు, మీరు తినే పులుపుని బట్టి చింతపండు వేసుకోండి. ఇదంతా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని అదే పికిల్లా పచ్చడిలా చేసుకొని మిక్సీ పట్టుకోండి. అదే మిక్సీ పట్టి పచ్చడిలా చేసుకోండి. అదంతా చేసుకొని పోపు అయితే నేను వేయనండి, నాకు ఇష్టం ఉండదు. కొబ్బరి పచ్చడికి పోపు అయితే వేస్తే బాగుండదు. అది వేసుకొని చక్కగా మనకు ఉంచుకుంటే పూజల కోసం చక్కగా తినేయచ్చు అనమాట. పూజలు చేసేటప్పుడు నోరుకి ఏదైనా కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది. The best పచ్చడి అని చెప్పొచ్చు. పచ్చడితో పాటు ఇంక పిల్లలు ఉన్నారు కదా, ఇంకా చెల్లెల పాప కూడా ఉంది, తను పచ్చడి తింటుందో తిందని చెప్పేసి పొటాటో అయితే వేపాను. మా వాడు తిండనమాట. మా పాపకు మాత్రం పచ్చడి చాలా ఇష్టం. అది అన్నం మొత్తం రెండు పూటలు మూడు పూటలు తినేస్తుంది కొబ్బరి పచ్చడితోని. ఇంకా మా వాడికి కొబ్బరికాయ అంటేనే కొంచెం కొబ్బరికాయే పట్టుకోడు, అంత చిరాకు ఆడికి, ఇరిటేషన్ అనమాట. కొబ్బరికాయ పట్టుకోమంటేనే పట్టుకోడు, కొబ్బరి పచ్చడి తిండు. అలాగని చెప్పి దుంపలు వేపాను. చెప్పాను కదా ఖచ్చితంగా పెసరపప్పు అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. ఏ పూజలు చేసినా పప్పు మాత్రం మనకి కందిపప్పు కన్నా పెసరపప్పు చాలా మంచిదన్నమాట. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్. ఇలా అయితే గడిచింది, సూపర్గా గడిచింది కదా. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.